అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల పరిషత్తు సమావేశ మందిరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మహిళా ప్రజాప్రతినిధులు, డ్వాక్రా మహిళలు, సర్పంచులు అధిక సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంపీపీ సూర్యకుమారి నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మహిళలు ఎక్కడ పూజించబడతారో అక్కడ దేవతలు ఉంటారని ఆనాడే మన పెద్దలు చెప్పారన్నారు. సృష్టిలో మొదటి తల్లి స్థానం మహిళదేనని, మహిళా సంకల్పంతోనే సమాజం ఏర్పడిందని ఆమె గుర్తు చేశారు. అంతకుముందు సమావేశాన్ని ప్రారంభించిన ఎంపీడీఓ పద్మజ మాట్లాడుతూ, పంతొమ్మిది వందల డెబ్బైలో అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రపంచ దేశాలు గుర్తించాయని, నేటి సమాజంలో క్షేత్రస్థాయిలో చట్టసభలో పాల్గొనే సర్పంచ్ దగ్గర నుంచి ప్రధాని మంత్రి వరకు, పైలట్ నుంచి అంతరిక్ష యానంలో పరిశోధనలు చేసే సునీత విలియమ్స్ వరకు మహిళలు ఎంతో ప్రగతిని సాధించారని అభిప్రాయపడ్డారు. సబ్బవరం మండల ప్రథమ పౌరురాలుగా బోకం సూర్యకుమార్ రామానాయుడు ఎంపిక కావటం మహిళలకు గర్వకారణం అన్నారు. ఈ సందర్భంగా ఆమెను మహిళలు తరపున వెలుగు వెలుగు డ్వాక్రా సంఘాల తరపున ఘనంగా సత్కరించారు. అలాగే మండల స్థాయి ఇంజనీర్ హరిణి, మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలు సునీత, కార్యదర్శి రాజేశ్వరి, ఆరిపాకలో సెం నెట్ సెంటర్ పెట్టుకుని నెలకు ఇరవై రెండు వేల ఆదాయం సంపాదిస్తున్న సుధల, ఉమాదేవిని బంగారమ్మపాలెం సర్పంచ్ లావణ్యలను సభలో మహిళా దినోత్సవం సందర్భంగా సత్కరించారు.
మొదటి సృష్టికి మూలమే స్త్రీమూర్తి, దానిలో ఏమాత్రం తేడా లేదు. ఎందుకంటే పార్వతీ పరమేశ్వరులు అంటారు, సీతారాముల వారు అంటారు. కానీ ఎవరినైనా పేరెంట్ అని పిలిచినప్పుడు కూడా భార్యాభర్తలు రెండు అంటారు, కానీ భర్త భార్యలు రెండు అని మాత్రం ఎవరిని అనరు.
ఆ! ఆ!
స్త్రీమూర్తి. అలాగే అలాగే మన మండల అధికారి కూడా ఒక స్త్రీమూర్తి. అలాగే మన అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక స్త్రీమూర్తి.
హ్మ్. మహిళా శక్తి.
అలాగే మన ఇండియాని శాసించిన మన నిర్మలా సీతారామన్ హోమ్ మినిస్టర్ గారు కూడా ఒక స్త్రీమూర్తి.
ఆ!
అలాగే మన మన ఇండియాకి మొట్టమొదటి ప్రెసిడెంట్ అయిన ఇందిరాగాంధీ కూడా ఒక స్త్రీమూర్తి.
హ్మ్.
స్త్రీకి అంత గొప్పతనం ఉన్నది. ఒక గృహిణి ఒక ఇల్లుని నడిపే, ఇల్లు సంసారం ఒక మహాసముద్రం అంటారు. అటువంటి మహాసముద్రం ఈదిన స్త్రీమూర్తి మాత్రం స్త్రీ. అంచేత స్త్రీని గౌరవించాలి. అమ్మ అనే పదానికి కూడా ఆవిడ మంచి గుర్తింపు. స్త్రీ ఉద్యోగంలోనే కాదు, మన ప్రజాప్రతినిధుల్లోనే కాదు, చదువుల్లోనే కాదు, అన్ని రంగాల్లోనే ఇప్పుడు స్త్రీ అనే వాళ్ళు ముందంజలోనే ఉన్నారు.